యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. మకర రాశి వారికి ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఈ మకర రాశి వారికి జన్మల్లో శుక్ర, రవి, కుజ, బుధ 4 గ్రహాలు సంచారం చేస్తున్నాయి. అయితే ఇవి నెల అంతా కూడా మకరంలోనే సంచారం చేయటం లేదు, జన్మంలోనే సంచారం చేయటం లేదు. కొద్ది రోజుల తర్వాత ఈ 4 గ్రహాలు కూడా సంక్రమణం చెంది ద్వితీయ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నాయి. ద్వితీయ స్థానమైనటువంటి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాయి. అంతకు ముందే, ఈ సంక్రమణం చెందక ముందే రాహుగ్రహం ఎప్పటి నుంచో అదే రాశిలో కుంభరాశిలో ఉన్నది. కాబట్టి ద్వితీయ స్థానంలో 5 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. వీటి ఫలితాలు జన్మంలోనూ ద్వితీయంలోనూ ఒకే రకంగా ఉంటాయా, లేదా వేరువేరుగా ఉంటాయా? ఉంటే ఏ విధంగా మనకు అనుకూలంగానా ప్రతికూలంగానా, అంటే మకర రాశి వారికి అనుకూలంగా ఉంటాయా ప్రతికూలంగా ఉంటాయా అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏమండి, ఇక్కడ మకర రాశి వారికి బుధ, కుజ, రవి, శుక్ర 4 గ్రహాలు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ఇక్కడ. ఏమండి, బుధుడు 3 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు 23 రోజులు మకరంలో జన్మంలోనే సంచారము. రవి 13 రోజులు జన్మంలోనే మకరంలోనే సంచారము. శుక్రుడు 5 రోజులు జన్మంలోనే మకరంలోనే సంచారం. ఇందులో ఒక్క శుక్రుడిని గనక విడిచిపెడితే రవి, కుజ, బుధ ఈ 3 గ్రహాలు కూడా జన్మంలో మనకి శుభ ఫలితములను ఇవ్వజాలవు. దుష్ట ఆలోచనలు, చెడువైపు మనసు ఆకర్షించబడటం లాంటి వాటిని చేస్తూ ఉన్నారు రవి, కుజ, బుధులను. ఈ విధంగా శుక్రుడు 5 రోజులు మాత్రం మనకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని, కాస్త మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన వైపు జరగడానికి శుక్రుడు సహకరిస్తూ ఉన్నారు. వీరందరూ కూడా సంక్రమణం చెంది బుధుడు ఒక 25 రోజుల పాటు రెండవ స్థానమైనటువంటి కుంభంలోను, కుజుడు మనకి 5 రోజుల పాటు సంక్రమణం చెంది కుంభంలోను, రవి 15 రోజుల పాటు సంక్రమణం చెంది కుంభంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. వీరు ద్వితీయంలో ఒక్క బుధుడు 25 రోజులు కూడా మనకి మంచి ఫలితాలను రెండవ స్థానంలో ఇవ్వబోతూ ఉన్నారు. ధనానికి లోటు ఉండదు, వాక్కు మాట బాగుంటుంది, కుటుంబంలో అందరికీ బాగుంటుంది, నేత్ర వ్యాధులు ఉన్న వారికి కొంత ఉపశమనం కూడా కలిగిస్తూ ఉంటారు బుధ భగవానుడు. ఇక శుక్రుడు తీసుకున్నట్టయితే 23 రోజుల పాటు మనకి ద్వితీయ స్థానంలో సంచారం. ఈ శుక్రుడు జన్మంలో ఉన్న 5 రోజులు అనుకూలమైన ఫలితాలే ఇస్తున్నారు. ద్వితీయంలో ప్రవేశించినటువంటి 23 రోజులు కూడా ధనానికి లోటు లేకుండా, వాక్కులు బాగుండేటట్టుగా, కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండేటట్టుగా అన్ని రకాలుగా సహకరిస్తూ ఉన్నారు. అంటే మొత్తంగా రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఒక్క శుక్రుడు మాత్రమే. తదుపరి రవిని కనుక తీసుకున్నట్టయితే రవి 13 రోజులు జన్మల్లో ఉన్నప్పుడు తీవ్ర స్వభావం, దుష్టాలోచనలు, దురాలోచనల వైపు మనసు ఎక్కువ ఆకర్షింపబడుతుందని చెప్పుకున్నాం కదండి. ఇక 15 రోజుల పాటు కుంభరాశిలో సంక్రమణం చెంది 15 రోజుల పాటు ద్వితీయ స్థానంలో అక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ బుధుడు మనకి ఈ శుక్రుడు ఏవైతే సుఫలితాలు అందిస్తున్నారో అవే విషయాలలో, ధన విషయంలో, వాక్ విషయంలో, కంటికి సంబంధించిన వ్యాధుల విషయంలో ఈ కొంచెం కష్టతరమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉన్నారు రవి భగవానుడు. అంటే మొత్తంగా రవి పూర్తి ప్రతికూలుడే జన్మంలో కానీ ద్వితీయంలో కానీ. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 23 రోజులు జన్మంలోను, తదుపరి అంతా కూడా 5 రోజుల పాటు ద్వితీయంలోను ఆయన కూడా పూర్తి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ధనానికి ఇబ్బంది కలిగించేటట్టుగాను, మాటలో కఠినత్వం ఉండేటట్టుగాను, అదే కొంచెం చెడు ఆలోచనలు, చెడు వైపు మనసు ఆకర్షింపబడడం లాంటివన్నీ మనకి కలగజేస్తున్నారు. ఇక్కడ వీటితో పాటుగా సంక్రమణం చెందకుండా ముందు నుంచి ఉన్నటువంటి రాహుగ్రహాన్ని తీసుకున్నట్టయితే ఆయన కూడా ద్వితీయ స్థానంలో ఉండి ధనానికి లోటు వచ్చేటట్టుగాను, ఇబ్బంది పడేటట్టుగాను, మాటలో కఠినత్వం ఉండటం వల్ల ఏమవుతుందంటే మిత్రులు కూడా శత్రువులుగా మారుతుంటూ ఉంటారు, బంధువులు కూడా శత్రువులుగా మారిపోతూ ఉంటారు. మనతో ఎంతమంది అయితే ఫేవర్గా ఉన్నారో మాట అనేటటువంటిది రెండు వైపులా పదును కలిగినటువంటి కత్తి లాంటిది. అందుచేత దానితోటి మిగతా వాటి అన్నిటికంటే కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటిది వాక్కు. ఆ విధమైన ఫలితాలన్నీ కూడా ఆయన వల్ల వస్తూ ఉంటాయి. కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు రాహు వలన. ఇకపోతే ఇదే మకర రాశి వారికి తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తారండి. ఈయన తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క ఫలితాలు ఇంట్లో అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు, ఆఫీసుల్లో మన పై స్థాయి వారు, మన స్థాయి వారు, మన కింద స్థాయి వారు, అలాగే సొంత వ్యాపారం అయినా సరే చుట్టుపక్కల వాళ్ళు, ఇంటి పక్కల వాళ్ళు, అలా అందరూ కొంతమంది తెలియని వ్యక్తులు, అసలు వారి ముక్కు మొహం మనకు తెలియదు, మన ముక్కు మొహం వాళ్ళకి తెలియదు. మన మొహం చూడగానే కొంచెం అంటూ ఉంటారు, ఒక మొహం చూస్తే పెట్టబుద్ధి, ఓ మొహం చూస్తే కొట్టబుద్ధి అంటూ ఉంటారు. అదేవిధంగా మనకి వాళ్ళు ఎవరో తెలియకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనకు ఉపయోగపడుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల మనకు లభిస్తూ ఉంటాయి. తద్వారా మనం ధైర్యంగా మరొక ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశం కనబడుతుంది. ఇకపోతే ఆరవ స్థానంలో గురు సంచారం, గురుబలం పూర్తిగా లేనట్టే. తద్వారా మనకి ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే కొంచెం అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి. అప్పులు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే మనం ఆ అప్పును సమయానికి సరియైన సమయంలో ఇవ్వలేకపోవటం, దాని ద్వారా వారి చేత ఒక మాటలు పడటం, ఈ విధమైనవంతా ఉంటాయి. అలాగే మన అప్పు కోసం ప్రయత్నం చేశాం, అడిగి లేదనిపించుకోవటమే కానీ అప్పు అయితే పుట్టదండి. అంచేత ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కోవలసే వస్తుంది గురువు ఆరో స్థానంలో ఉండటం వల్ల. ఇకపోతే ఎనిమిదవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇది కూడా మనకి అనుకూలమైన పరిస్థితి కాదు. ఎనిమిదవ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం. ఆయుస్థానంలో కేతుగ్రహం ఉండటం కూడా మంచిది కాదండి. ఇక్కడ కొంతమందికి ఏదో ప్రాణం మీదకి రావటమో, ప్రాణం మీదకి వచ్చినంత పని అవ్వటమో, లేకపోతే అట్లా పెద్ద దుఃఖం కలగటం, అయిన వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మిత్రులు కావచ్చు, లేకపోతే మన పనివారు కావచ్చు, మనకి వాళ్ళతో చాలా పనులు అవుతూ ఉంటాయి, అటువంటి వారికి కావచ్చు. అటువంటి వారికి ఏదో పెద్ద ఆపద రావటం, అలాగే ధన నష్టం జరగటం, అలాగే కొన్ని చోట్ల అవమానాలు, కొన్ని చోట్ల పరాభవాలు, ఇవన్నీ కూడా ఏర్పడేటువంటి అవకాశం అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతోందండి. మొత్తంగా మనం చెప్పుకోవాలి ఈ మకర రాశి వారికి అన్నట్టయితే ఇక్కడ మనం చెప్పుకోవడానికి ఒక్క శుక్రుడు పూర్తి నెలంతా మనకు అనుకూలమైన ఫలితం అండి. అలాగే మనకి ఈ బుధుడు మాత్రమే మనకి కొంచెము 25 రోజుల పాటు, అంటే సుమారుగా నెల వేసుకోండి రెండు గ్రహాలు. శనీశ్వరుడు మనకి మూడవ స్థానంలో ఉన్నారు కాబట్టి మూడు గ్రహాల యొక్క అనుకూలత పూర్తిగా ఉన్నది. మిగతా గ్రహాలు కొంత అనుకూలత తక్కువగా అసామాన్యంగా ఉన్నది. మొత్తంగా మనం చెప్పుకోవాలంటే ఈ మకర రాశి వారికి సామాన్యంగా ఉన్నది. కాబట్టి వీరు రోజు నవగ్రహ మంత్రాలు చదువుకోవడంతో పాటుగా ఈ మహాశివరాత్రి రోజున ఆ శివుని యొక్క దర్శనం చేసుకున్న చెంబుడు నీళ్లు వారి శిరస్సున పోసి, కాస్త మారేడు దళం ఒకటి వారి శిరస్సును పెట్టి ఒక కాయో ఫలమో సమర్పించి వీలైనంత సమయాన్ని ఆ శివుడి కోసం కేటాయించండి. నాకేమో శ్లోకాలు రాలేదు, పద్యాలు రాలేదు అనే బాధ లేదండి. ఈ ప్రపంచంలో, ఈ ప్రపంచమే కాదండి, సకల 14 లోకాల్లో ఎక్కడ ఎవరు ఏ భాష మాట్లాడినా అది శివుని నుంచి వచ్చినవే, శివుని యొక్క ధనస్సు నుంచి వచ్చినటువంటివే. కాబట్టి ఆయనకి రాని భాష లేదు. మీకు వచ్చిన భాషలో మీరు చెప్పండి చాలు. దానికి శ్లోకాలే చదవాలి, నమకమే చదవాలి, చమకమే చదవాలి అనేటటువంటి నియమమే లేదు. కొన్నిటికి లిపి లేని భాషలు కూడా ఉన్నాయి, వాటిలో కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. పరిపూర్ణమైన ఫలితాన్ని మీకు ఆ పరమశివుడు మీకు ప్రసాదిస్తాడు. శుభం భూయాత్.